Hello everyone, మనకు South Eastern Coalfields Limited subsidiary of Coal India Limited నుంచి ఒక ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఎంప్లాయ్మెంట్ దేని గురించి అంటే అప్రెంటిస్షిప్ కోసము. Notification for inviting online application graduate and technician apprentice for one year in South Eastern Coalfields Limited. దీనికైతే ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్ అయితే వచ్చింది. గ్రాడ్యుయేట్ ఎవరైతే ఇంజనీరింగ్లో డిగ్రీ అండ్ డిప్లొమా చేసి ఉన్నారో వాళ్ళకైతే ఈ ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్ వర్తిస్తుందని చెప్ప చెప్పగలము. సో వేకెన్సీస్లో చూసుకుంటే మనకు graduate in mining engineering total వచ్చేసి టూ హండ్రెడ్ ఉన్నాయి. కేటగిరీ వైజ్గా మనం ఇక్కడ చూసుకోవచ్చు. Twenty six, twenty eight, forty six S T వాళ్ళకైతే ఎక్కువ ఉన్నాయి మైనింగ్లో. జనరల్ వాళ్ళకి హండ్రెడ్ ఉన్నాయి, ఓబీసీకి ట్వంటీ సిక్స్, ఎస్సీకి twenty eight. Graduate in electrical engineering fifty ఉన్నాయి, మెకానికల్కి ఫిఫ్టీ, సివిల్ వాళ్ళకి థర్టీ, ఎలక్ట్రానిక్స్ అండ్ టెలికమ్యూనికేషన్ వాళ్ళకి ట్వంటీ. టెక్నీషియన్ అప్రెంటిస్ వచ్చేసరికి mining engineering or mining and mine సర్వేయింగ్కి వచ్చేసరికి నైన్ హండ్రెడ్ వేకెన్సీస్ ఉన్నాయి. జనరల్కి four fifty, O B C one one seven, S C one twenty six, S T two zero seven. Mechanical technician apprentice వచ్చేసరికి ఫిఫ్టీ ఉన్నాయి, ఎలక్ట్రికల్కి సెవెంటీ ఫైవ్ ఉన్నాయి, సివిల్ వాళ్ళకి ఫిఫ్టీ ఉన్నాయి. Total fourteen twenty five vacancies అయితే ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్లో రిలీజ్ చేయడం జరిగింది as part of apprenticeship. Application process వచ్చేసరికి NATS పోర్టల్ ద్వారా మనం అప్లికేషన్ ఫామ్ని అయితే ఆన్లైన్లో సబ్మిట్ చేయాల్సి వస్తుంది. ఈ గూగుల్ ఫామ్ లింక్ ఇక్కడ మనకు ఈ నోటిఫికేషన్లో పీడిఎఫ్లో క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. గూగుల్ ఫామ్ ఇక్కడ ఉంది. ఈ గూగుల్ ఫామ్ ద్వారా మనం NATS పోర్టల్ ద్వారా సబ్మిట్ చేయగలము. వీళ్ళ యొక్క అఫీషియల్ వెబ్సైట్లో అది ఉంది. ఇక్కడ ప్రాసెస్ కూడా ఇచ్చాడు. Under H R H R D apprentice within the prescribed time limit అంట. Last date to apply online వచ్చేసరికి twenty seventh February two thousand twenty four till twelve midnight. And deadline వచ్చేసరికి ట్వంటీ సెవెంత్ ఫిబ్రవరి అయితే ఉంది. ఎలిజిబిలిటీ వచ్చేసరికి గ్రాడ్యుయేట్ అప్రెంటిస్కి ఫోర్ ఇయర్ డిగ్రీ ఉండాలి ఇన్ ఇంజనీరింగ్. టెక్నీషియన్ అప్రెంటిస్కి వచ్చేసరికి three years diploma in relevant stream or branch of engineering అనేది ఉండాలి. అది రికగ్నైజ్డ్ గవర్నమెంట్ నుంచి రికగ్నిషన్ ఉన్న ఇన్స్టిట్యూట్ నుంచి అయితే ఉండాలి. ఎవరైతే టెన్త్ తర్వాత డిప్లొమా త్రీ ఇయర్స్ చేసిన వాళ్ళు, లేదా లేదంటే ఇంటర్ తర్వాత lateral through lateral entry two years diploma చేసిన వాళ్ళు, డైరెక్ట్ సెకండ్ ఇయర్లో కోర్స్లో జాయిన్ అయిన వీళ్ళైతే ఎలిజిబుల్. వన్ ఇయర్ డిప్లొమా చేసిన వాళ్ళు అయితే ఎలిజిబుల్ కాదు. రెగ్యులర్ ఫుల్ టైం కోర్సులో ఉండాలి. ఇది The tenure of all diploma engineering course is of three or four year duration after class tenth. అంటే కొందరికి three and half years course ఉంటుంది కదా, so three or four years duration అయితే ఉండాలని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది. క్యాండిడేట్స్ వచ్చేసరికి National Apprenticeship Training Portal NATS two point O దీనికైతే ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి వెస్టర్న్ రీజియన్ ముంబైకి. తర్వాత క్యాండిడేట్స్ వచ్చేసరికి ఎస్ఈసిఎల్లో మెన్షన్ చేసిన వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ప్రొవైడ్ చేసిన లింక్ గూగుల్ ఫామ్ ఏదైతే ఉందో ఆ గూగుల్ ఫామ్ని అక్కడ క్లిక్ చేసి ఆ గూగుల్ ఫామ్ని అక్కడ నుంచి ఫిలప్ చేయాలి. క్యాండిడేట్స్ ఎక్కడ అప్రెంటిస్షిప్ చేసి ఉండకూడదు, ఎక్కడ కూడా ఎక్కడ కూడా ఎంప్లాయ్మెంట్ కానీ ఏ సర్వీస్ కానీ వన్ ఇయర్ కంటే ఎక్కువ చేసి ఉండొద్దు. Candidate should not be pursuing or completed post graduate. ఎవరైతే higher qualification correct currently pursue చేయడం కానీ ఆల్రెడీ పర్సీవ్ చేసి ఉన్నారనడం కానీ అలాంటి వాళ్ళైతే ఎలిజిబుల్ కాదు. ఏజ్ వచ్చేసరికి ఎయిటీన్ ఇయర్స్ ఉండాలి మినిమం. క్రూషియల్ డేట్ వచ్చేసరికి thirteen February two thousand twenty four. Candidate ఇంకో కండిషన్ ఏంటంటే డి ఇంజనీరింగ్ డిగ్రీ కానీ డిప్లొమా కానీ బిఫోర్ ఫైవ్ ఇయర్స్ ప్రజెంట్ ఈ డేట్ ఏదైతే మెన్షన్ చేశారో ఆ డేట్కి ఫైవ్ ఇయర్స్ ముందు అయితే పాస్ పాస్డ్ అవుట్ అయి ఉండొద్దు. విత్ ఇన్ ఫైవ్ ఇయర్స్ లోపు వాళ్ళు అయితే ఎలిజిబుల్. అంటే two thousand nineteen twenty twenty one twenty two twenty three currently twenty four వీళ్ళైతే ఎలిజిబుల్. రిజిస్ట్రేషన్ ప్రాసెస్ వచ్చేసరికి students are expected to NATS పోర్టల్లో రిజిస్టర్ చేసుకోవాలి. Western region of Western region of Board of Apprenticeship Training అంట. NATS పోర్టల్లో ఎలా రిజిస్టర్ చేసుకోవాలని కూడా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. సెలక్షన్ క్రైటీరియా వచ్చేసరికి date of passing in engineering diploma is basis for short listing the candidate. మన పాసింగ్ ఎలిజిబిలిటీ ఏదైతే ఉందో, ఎడ్యుకేషన్ qualification ఏదైతే ఉందో దాని యొక్క పాసింగ్ డేట్ బట్టి షార్ట్ లిస్టింగ్ చేయడం జరుగుతుంది. ఎర్లియర్గా పాస్ అయిన వాళ్ళకి అంటే సీనియర్స్ వాళ్ళకి will be placed higher. ఒకవేళ టై జరిగితే percentage of marks of engineering diploma దాన్ని బట్టి మనకు టై ఆ టైని రిజాల్వ్ చేస్తారు. Or percentage of marks in twelfth or tenth respectively. Date of birth, చాలా క్రైటీరియాస్ ఉన్నాయి టై జరిగితే. రెండు seniority list of provisional selected candidates as per selection criteria అనేది ప్రిపేర్ చేయడం జరుగుతుంది. రెండు లిస్టులు రెండు సీనియారిటీ లిస్టులు అయితే ప్రిపేర్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ లిస్ట్ లెవెల్ వన్, ఎవరైతే ఛత్తీస్గఢ్ అండ్ మధ్యప్రదేశ్కి బిలాంగ్ చేసి ఉన్నారో వాళ్ళది లెవెల్ వన్లో లెవెల్ వన్లో ఉంటారు వాళ్ళు. సెకండ్ లిస్ట్ వచ్చేసరికి అదర్ స్టేట్స్ క్యాండిడేట్స్కి అయితే ప్రిపేర్ చేయడం జరుగుతుంది.
క్యా సెకండ్ లిస్ట్ వాళ్ళకైతే ఫస్ట్ లిస్ట్ వాళ్ళు ఫుల్ఫిల్ అయిన తర్వాత సెకండ్ లిస్ట్ వాళ్ళకైతే ఎలిజిబిలిటీ దొరుకుతుందని క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. సెలక్షన్స్ వచ్చేసరికి first week of March two thousand twenty ఫోర్లోనే జరిగిపోతుంది. Verification of documents and medical examinations, normal joining టైంలో జాయినింగ్ ఫార్మాలిటీస్ ఏవైతే ఉన్నాయో అవి. డాక్యుమెంట్ వెరిఫికేషన్ వచ్చేసరికి ఫిఫ్టీన్త్ మార్చ్ నుంచి జరుగుతుంది. Schedule of document verification will be uploaded on S E C L website. Certificates ఏమేమి కావాలనేది ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. Original documents like certificate and mark sheet of secondary or higher secondary school qualification, certificate mark sheets of degree in engineering or diploma, sem wise mark sheets అవి తీసుకురావాలి. టెన్త్ అయితే టెన్త్, ఇంటర్ అయితే ఇంటర్, ఆ సర్టిఫికేట్స్ తీసుకురావాలి. Caste certificate, O B C certificate obtained from one four two thousand twenty three, last year ఏదైతే ఓబీసీ సర్టిఫికేట్ ఉందో అది మాత్రమే యాక్సెప్టెడ్ అంట. అంటే ఎస్సీ ఎస్టీకి మనకు ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ప్రీవియస్ బిఫోర్ ఇయర్స్ దానికి డ్యూ డేట్ అనేది ఉండదు కాబట్టి అది వ్యాలిడే జరుగుతుంది. ఓబీసీ వాళ్ళకి మాత్రం first April two thousand twenty three తర్వాత తీసుకున్నది మాత్రమే యాక్సెప్టెడ్ అంట. డొమైసైల్ సర్టిఫికేట్ ఎవరైతే ఇక్కడ మనకు ఛత్తీస్గఢ్ అండ్ మధ్య ఛత్తీస్గఢ్ అండ్ మధ్యప్రదేశ్ క్యాండిడేట్స్కి అయితే స్పెషల్ స్పెషల్ రిజర్వేషన్ అనేది మెన్షన్ చేయడం జరుగుతుంది కదా. సో వాళ్ళకైతే డొమిసైల్ సర్టిఫికేట్, రెసిడెన్స్ సర్టిఫికేట్ అయితే వాళ్ళు ప్రొవైడ్ చేయడం ఉంది compulsory. Aadhaar card, passport size photos four numbers ఇవైతే సెల్ఫ్ అటెస్టెడ్ అయి ఉండాలి. Notarized affidavit in prescribed format, ఒక అఫిడవిట్ ఇవ్వాలంట. స్టైఫండ్ వచ్చేసరికి nine thousand per month for graduate apprentice, eight thousand per month for technician apprentice. Mining apprentice వాళ్ళైతే అండర్ గ్రౌండ్ మైన్స్ ఆఫ్ ఎస్ఈసిఎల్లో పోస్టెడ్ పోస్ట్ పోస్టింగ్ ఇవ్వబడతారు. అదర్ ఇంజనీరింగ్ అప్రెంటిస్ వాళ్ళకి open cast mines in establishment of S E C L in the states of Madhya Pradesh and Chhattisgarh అక్కడైతే ఇవ్వడం జరుగుతుంది. సో ఇవన్నీ చూసుకుంటే మిగతా ఇన్కమ్ ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో, అంటే రీసెంట్ పాస్ అవుట్స్ కానీ, ఎవరైతే ప్రిపరేషన్లో ఉండడం కానీ ఎవరైతే ఉన్నారో, మెయిన్గా మైనింగ్ వాళ్ళు, మైనింగ్ వాళ్ళకైతే ఇది బెస్ట్ ఆపర్చునిటీ అని చెప్పుకోవచ్చు కోల్ ఇండియా లిమిటెడ్ ద్వారా. అండ్ మిగతా వాళ్ళు కూడా మంచి ఎక్స్పీరియన్స్ గెయిన్ చేయాలి అంటే కొన్ని పిఎస్యూస్ రిక్రూట్మెంట్లో అవి క్లియర్గా మెన్షన్ చేయడం జరుగుతుంది అనమాట. ఎవరైతే వాళ్ళ యొక్క ఆర్గనైజేషన్లో అప్రెంటిస్షిప్ కంప్లీట్ చేసి ఉంటే వాళ్ళకి వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ కింద యాడెడ్ అడ్వాంటేజ్ ఇస్తున్నామని చెప్పి అలా ఆఫర్ ఉంది కాబట్టి, సో క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే అప్లై చేసుకోండి. ఈ సైట్కి వెళ్ళి సౌత్ ఈస్టర్న్ కోల్ఫీల్డ్స్ లిమిటెడ్ ఈ సౌ ఈ వెబ్సైట్కి వెళ్ళేసి అక్కడ ఉన్న గూగుల్ ఫామ్ ఓపెన్ చేసి ఫిలప్ చేసుకోండి. మార్చ్ ఫస్ట్ వీక్లో సెలక్షన్స్ ప్రొవిజనల్ లిస్ట్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. ఫిఫ్టీన్ నుంచి డాక్యుమెంట్ వెరిఫికేషన్, ఏప్రిల్ మేబీ ఏప్రిల్లో జాయినింగ్ ఇచ్చేస్తారు. సో క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో ఇదో మంచి ఎలిజిబుల్ ఇదో మంచి ఆపర్చునిటీ అని చెప్పుకోవచ్చు మనకు.
అంటే ఫైనాన్షియల్గా కూడా కొద్దిగా ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఇటు నాలెడ్జ్ గెయిన్ చేసుకోవచ్చు. మైనింగ్ మైన్స్లో ఎలా ఉంటుంది, వర్క్ ఏరియా ఎలా ఉంటుంది అనేది వర్క్ ఎక్స్పీరియన్స్ మేబీ ఇవ్వచ్చు. అంటే కొన్ని పిఎస్యూస్, సర్టన్ పిఎస్యూస్ మాత్రమే ఇస్తాయి అన్నమాట. వాళ్ళ ఆర్గనైజేషన్లో పనిచేసి ఉంటే, అప్రెంటిస్గా చేసి ఉంటే వాళ్ళకు యాడెడ్ అడ్వాంటేజ్ అనేది ఇస్తూ ఉంటారు. అండ్ స్టైఫండ్ కూడా ఎయిట్ థౌజండ్ పర్ మంత్ వస్తుంది కాబట్టి ఏదో ప్రిపరేషన్ మంచిగా ఉపయోగపడుతుందని కూడా చెప్పొచ్చు. సో క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో మంచి ఆపర్చునిటీ మిస్ చేసుకోకండి. మీ ఫ్రెండ్స్ కూడా ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. మన ఛానల్ కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Okay, thank you.